IPL 2024 సీజన్లో సరికొత్త రికార్డు నమోదైంది. Australia World Cup winning captain Pat Cummins చరిత్ర సృష్టించాడు. 17 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా నిలిచాడు. ఈ వరల్డ్ కప్ విన్నింగ్ కెప్టెన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ 20 కోట్ల 50 లక్షల భారీ ధర పెట్టి కొనుగోలు చేసింది. 2 కోట్ల రూపాయల బేస్ ప్రైస్ తో వేలంలోకి వచ్చిన కమిన్స్ కోసం sun Risers Hyderabad, Royal Challengers Bengaluru తీవ్రంగా పోటీ పడ్డాయి. ఇరు ఫ్రాంచైజీలు తగ్గేదే లేదు అన్నట్టుగా పోటీ పడటంతో కమిన్స్ ధర అమాంతం పెరిగిపోయింది. చివరికి సన్ రైజర్స్ హైదరాబాద్ 20 కోట్ల 50 లక్షల భారీ ధరకి దక్కించుకుంది. దాంతో గత సీజన్లో అత్యధిక ధర 18 కోట్ల 50 లక్షలకు అమ్ముడుపోయిన England allrounder Sam Curran record బద్దలైంది. పంజాబ్ కింగ్స్ శామ్ కరణ్ ని 18 కోట్ల 50 లక్షలకి కొనుగోలు చేసింది. ఇప్పటి వరకు ఇదే రికార్డుగా ఉండగా తాజా వేలంలో కమిన్స్ బ్రేక్ చేశాడు. ఐపీఎల్ 2020 సీజన్లో కమిన్స్ 15 కోట్ల 50 లక్షలు పలికాడు. అప్పుడు కేకేఆర్ అతన్ని సొంతం చేసుకుంది. ఐపీఎల్ 2022 సీజన్ కోసం ఆ జట్టుకి ఆడిన అతను వన్డే ప్రపంచ కప్, WTC final కోసం గత సీజన్ ఐపీఎల్ ఆడలేదు. ఇప్పటి వరకు 42 ఐపీఎల్ మ్యాచెస్ ఆడిన కమిన్స్ 45 వికెట్లతో 379 పరుగులు చేశాడు. లోయర్ ఆర్డర్ లో పరుగులు చేయగల సామర్థ్యం ఉండడం, ప్రపంచ కప్ గెలిచిన అదృష్టం ప్యాట్ కమిన్స్ కి కలిసి.